ధ్యానులకి, పిరమిడ్ మాస్టర్లకి, నూతనంగా ఈ కైలాసపురికి వచ్చిన వారికి, వేదిక పైన గౌరవనీయులైన మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. ఈ పత్రీజీ మూడవ ధ్యాన మహాయాగానికి డిసెంబర్ 21 వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రకటించడం అనేది ఒక హైలైట్. ఎన్నో సంవత్సరాలుగా ధ్యాన మహాయజ్ఞాలు, ధ్యాన మహాయాగాలు, మరి ధ్యాన మహాచక్రాలు కూడా చేసినటువంటి పత్రీజీ యొక్క అవిరళ కృషికి ఫలితంగానే యాస్ట్రల్ వరల్డ్స్లో ఇచ్చిన ఆర్డర్ ప్రకారం వరల్డ్ యునేషన్ డే, వరల్డ్స్ మెడిటేషన్ డేని యునైటెడ్ నేషన్స్ వారు ప్రకటించడం అనేది ముదావహం. అందుకే ఈ సంవత్సరం ఇంత వైభవంగా, మరింత అద్భుతంగా ఈ యొక్క సెలబ్రేషన్ జరుగుతుంది. ఈరోజు జీసస్ క్రైస్ట్ బర్త్డే. ఆ మహానుభావుడు కరుణామయుడు, కరుణ, దయా, శాంతి, సుహృద్భావం అన్నీ కలగలిపినటువంటి మరొక కరుణామూర్తి బ్రహ్మర్షి పితామహ పత్రీజీ. ఆ మహానుభావుడు మైత్రేయ బుద్ధ పిరమిడ్ బెంగళూరులోను, మహేశ్వర మహా పిరమిడ్ కైలాసపురిలోను, వశిష్ఠ గౌతమి పిరమిడ్ గోదావరి తీరంలోను మూడు అతి గొప్ప ధ్యాన మందిరాలని నెలకొల్పడానికి అవిరళ కృషి చేశారు. అందులో రెండవదే ఈ మహేశ్వర మహాపిరమిడ్. మహేశ్వర మహాపిరమిడ్ యొక్క ఆధునీకరణ, సుందరీకరణ పూర్తయిన తర్వాత ఇక్కడ కావాల్సిన అకామిడేషన్ కోసం పత్రీజీ ద్వారకా నివాస్ నిర్మాణం చేపట్టడం జరిగింది. దాని గురించి రేపు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు విశదంగా మరి స్టేజ్ పైన ప్రోమోతో సహా విశదీకరించడం జరుగుతుంది. ఎవరైనా సరే ధ్యానం ద్వారానే వారి చిట్ట చివరి మజలీని చేరుకుని తమ జీవితాన్ని జీవన్ముక్తి వైపు తీసుకెళ్ళాలి అనేదే బ్రహ్మర్షి పితామహ పత్రీజీ యొక్క ఆశయం. వారి ఆశయాన్ని తగినట్లుగా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కోటి మందికి పైగా పిరమిడ్ ధ్యానులు ఉన్నారు. ఆయన అమెరికాలో ధ్యాన ప్రచారం అద్భుతంగా జరగాలని ఎంతో ఇష్టపడేవారు. ప్రపంచంలోని అన్ని దేశాల వారు, అన్ని రకాల వారు అమెరికాలో ఉన్నారు. అమెరికాలో కనుక శ్వాస మీద ధ్యాస, ధ్యానం ప్రాచుర్యం పొందితే ప్రపంచమంతా పొందినట్లే లెక్క అని 2004 ప్రపంచ తెలుగు మహాసభల నుంచి వారు చేసిన అవిరళ కృషికి నిదర్శనంగా ఈరోజు అమెరికాలో గత 5 సంవత్సరాలుగా విపరీతమైన ధ్యాన ప్రచారం జరుగుతోంది.
పైపెచ్చు అమెరికాలోని డల్లాస్ నగరంలో వచ్చే సంవత్సరం నుంచి 180 బై 180 పిరమిడ్ నిర్మాణం కూడా మొదలు కాబోతోంది. నన్ను కూడా వచ్చి ఆ ప్లేస్లో మెడిటేషన్ చేయమని అందరితో చేయించమని అడిగారు డల్లాస్లోని మాస్టర్స్. వచ్చే సంవత్సరం నేను అమెరికా కూడా వెళ్తూ ఉన్నాను. ఏ తర్వాత చెప్పేది ఏమంటే, ఎన్ని రకాల పద్ధతులు, 112 రకాల పద్ధతులు ఓషో నిర్వచించారు ధ్యానం గురించి. అందులో అత్యుత్తమమైనది, అతి సులభమైనది, ఎవరైనా చేయగలిగినది, ఎక్కడైనా చేయగలిగినది, ఎంతసేపు అయినా చేయగలిగినది, ఎప్పుడైనా చేయగలిగినది అనేది ఆనాపానసతి. మరి ఈ యొక్క శ్వాస మీద ధ్యాసను బ్రహ్మర్షి పత్రీజీ ప్రాచుర్యం కల్పించారంటే ఇంత సులభమైన మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఆచరించగలిగే అవకాశాన్ని మన అందరికీ అందించారంటే ఇంతకంటే గొప్ప మార్గం లేదు అని చెప్పొచ్చు. వారి యొక్క కళల ప్రతిరూపమే ఈ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్ కాంప్లెక్స్. మరి ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్ పూర్తిగా అద్భుతంగా తయారైంది. పార్వతి కాన్ఫరెన్స్ హాల్ తయారైంది. అన్నపూర్ణేశ్వరి అమృతాహార భవనం తయారైంది. శక్తిస్థల్ నిర్మాణం పూర్తిగా వచ్చే సంవత్సరం రూపుదిద్దుకోబోతోంది. పత్రిజీ ద్వారకా నివాస్ డార్మెటరీస్ వరకు కూడా చక్కగా జరుగుతోంది. ఈ సంవత్సరం వాష్రూమ్లు, టాయిలెట్లు పూర్తిగా చక్కగా చేయగలిగాం. అందరి యొక్క అభిమానాన్ని పొందగలిగాం. వచ్చే సంవత్సరానికి ఈ కడ్తాల్ కైలాసపురి మరింత మరింత అద్భుతంగా వైభవంగా మీ అందరికీ కూడా కళ్ళవిందు చేస్తుంది కూడా. కనుక మీరందరూ సంవత్సరానికి 11 రోజుల ఈ పండుగలోనే కాకుండా హైదరాబాద్కి వచ్చిన ప్రతిసారి మీరు ఈ కైలాసపురికి వచ్చి పత్రిజీ శక్తిస్థల్లోనూ మహేశ్వర మహాపిరమిడ్లోనూ ధ్యానం చేసి ఇక్కడి అన్నపూర్ణేశ్వరిలో చక్కని ఆహారం స్వీకరించి ఇక్కడ ఒక నిద్ర చేసి వెళితే మీరు మళ్ళీ వచ్చే వరకు ఆ ఎనర్జీ మీకు చక్కగా తోడ్పడుతుంది. Thank you, thank you, thank you.
Thank you. Next.